TG NEWS కి స్వాగతం. ప్రతి నిమిషం ప్రజల కోసం. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి రాకముందు కామారెడ్డిలో 42% రిజర్వేషన్ను బీసీ ప్రజలకు స్థానిక సంస్థలు, ఉద్యోగ, విద్య అవకాశాలను మేము కల్పిస్తామని ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు కామారెడ్డిలో డిక్లేర్ చేయడం జరిగింది. ఆ డిక్లరేషన్ అనుగుణంగానే బీసీలు మేము 60% ఉన్నప్పటికీ మీరు 42% డిక్లేర్ చేసినా మాకు ఓపిక ఉంది, 42% అయినా కూడా మేము సహించి భరించి ఆ రిజర్వేషన్ ఒప్పుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో మరి తెలంగాణ ప్రభుత్వము ఇంతకుముందు శాసనసభలో, శాసన మండలిలో బీసీలకు 42% కల్పిస్తూ బిల్లు చేయడము మరి అది గర్వించదగ్గ విషయం అయినప్పటికీ కూడా ఆ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందకపోవడం, అదే విధంగా గవర్నర్ వద్ద కూడా మరొక బిల్లును మరి ఆర్డినెన్స్ రూపంలో పంపించినప్పటికీ కూడా గవర్నర్ దానికి ఆమోదం తెలుపకపోవడం వల్ల తెలంగాణ ప్రభుత్వం GO 9 ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి నోటిఫికేషన్ కూడా విడుదల చేసినప్పటికీ కూడా హైకోర్టు ఇచ్చినటువంటి స్టే మూలంగా ఈనాడు 42% చెల్లదు, గతంలో ఉన్నటువంటి 23% మాత్రమే అనుసరించి మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చని హైకోర్టు చెప్పడం జరిగింది. దాన్ని సవాలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో మరి వేసినటువంటి స్పెషల్ పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టు ఈ పిటిషన్ విచారణకు స్వీకరించకపోవడం నిజంగా చాలా విచారించదగ్గ విషయం. మరి దీనిపైన ప్రభుత్వము తక్షణమే స్పందించి తాము ఇచ్చినటువంటి మాటకు వెనుకడుగు వేయకుండా మాట తిప్పక మరి ఆ విధంగా వాళ్ళు 42% ఖచ్చితంగా స్థానిక సంస్థలలో, ఉద్యోగాలలో, విద్యా అవకాశాలలో కల్పించాలని ఈ రోజు మేము మరి బీసీల ఐక్య ఫెడరేషన్ గా హుజురాబాద్ నుండి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 42% సాధించుకునేంత వరకు కూడా మా పోరాటాన్ని నిరాటంక నిర్బంధంగా కొనసాగిస్తామని అంబేద్కర్ సాక్షిగా ఇక్కడ మేము అందరం కలిసి తెలియజేస్తున్నాము. అదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలను కూడా కూడగట్టుకొని హుజురాబాద్ నుండి హైదరాబాద్ వరకు కూడా మేము ఇదే ఐక్యతను చాటుకొని 42% మేము సాధించుకునేంత వరకు వెనుకపోమని నాడున్నటువంటి తెలంగాణ బీసీ ఫెడరేషన్, అదేవిధంగా బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యం లోపల ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈ రోజు ఇది బీసీల రిజర్వేషన్ కు ఒక నాందిగా పనిచేస్తూ సాధించుకున్నంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై బీసీ. బీసీ ఐక్యత వర్ధిల్లాలి. బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ.